నమస్కారం, JP News కు స్వాగతం.
మాకు కొత్త కదా, నాకు ఎన్నిసార్లు వస్తే అన్నిసార్లు కొత్త.
గారికి, వైఎస్ఆర్సీపీ సుధాకర్ రెడ్డి గారికి, ఎంఆర్ఓ శ్రీనివాస గారికి, ఎంపీడీఓ లీలా లీలామాధవి గారికి, అదేవిధంగా పిహెచ్ డాక్టర్ బిందు గారికి, మండల అధికారులకు, ఎంపీటీసీ ఎంపీటీసీలకు, పంచాయతీ సర్పంచ్లకు, పత్రికా సోదరులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు అన్ని శాఖల నుంచి కూడా మనం రివ్యూ పెట్టుకోవడం జరిగింది. అయితే గత ప్రభుత్వంలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు కానీ, ఎలాంటి సంక్షేమ కార్యక్రమాలు కానీ ఏవి కూడా జరిగినటువంటి పరిస్థితులు లేవు. గత పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఏవైతే జరిగాయో అవే కనిపిస్తా ఉన్నాయి. ఈ ఐదు సంవత్సరాలు ఎక్కడ కూడా ఎలాంటి ఏ గ్రామంలో కూడా పనిచేసినటువంటి దాఖలాలు లేవు. అంతా కూడా అందరికీ కూడా తెలిసిందే. ఈ రాష్ట్రంలో దేనిలో ఏడు పెట్టిన అప్పులు అప్పుల ఊరి సంఖ్య కనిపిస్తా ఉంది. ఎక్కడ కూడా ఈరోజు ఫైనాన్స్ ఉండే పరిస్థితి లేదు. అయినా కూడా మన నాయకుడు ఇప్పుడు ముఖ్యమంత్రికి ఆయన ఆలోచన విధానం, ఆయన ఎక్స్పీరియన్స్ తోనే ఈరోజు పరిపాలన సాగిస్తా ఉన్నాడు.
ఎక్కడ కూడా ఆ అన్ని దగ్గర కూడా ఆర్థిక ఇబ్బందులు అయినా కూడా ధైర్యంగా ముందుకెళ్తా ఉన్నాడు. మీ అందరూ కూడా సహాయ సహకారాలు అందించి మనోధైర్యాన్ని ఇవ్వాలి. ఇంకా ఈ రాష్ట్రం కుదేలైపోయింది, కుదేలైపోయిన రాష్ట్రాన్ని ఏ విధంగా పైకి తీసుకురావాలో ఆలోచిస్తున్నాడు. టైం పడుతుంది, ఖచ్చితంగా జరుగుతుంది. అందరూ కూడా అందరూ తెలుసుకున్నారు. ఎందుకంటే ఈ రాష్ట్రం మరో వెనకబడిన రాష్ట్రంగా జరగబోతా ఉందని చెప్పి అర్థం చేసుకుని బాణాన్ని ఎక్కువగా తల మీద పెట్టారు. నూట డెబ్బై సీట్లలో నూట అరవై నాలుగు సీట్లు గెలిపించారంటే అది ఈ రాష్ట్రంలో నుండి ప్రజలు అభిమానము, ఈ రాష్ట్రం కుదేలైపోతుందని చెప్పి అర్థం చేసుకుని గెలిపించారు. ఎక్కువ భారాన్ని తల మీద పెట్టారు. అయినా కూడా ఏ విధంగా అభివృద్ధి చేయాలి అనే ఉద్దేశంతో ధైర్యంగా మన ముఖ్యమంత్రి రోజు ముందుకు పోతా ఉన్నాడు. మీ అందరూ కూడా సహాయ సహకారాలు అందించాలా, అర్థం చేసుకోవాలా. ఏదైతే మాట్లాడడం కరెక్ట్ కాదు. అపోజిషన్ పార్టీలో ఉండేవాళ్ళు వంద మాట్లాడతారు, అయితే ప్రజలు అర్థం చేసుకున్నారు కాబట్టి సరిపోతుంది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తాడు చంద్రబాబు నాయుడు. ప్రస్తుతానికి ముందు కష్టాలు ఉండొచ్చు, ఆ తర్వాత మన రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలో ఖచ్చితంగా చేసి చూపిస్తామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. అందరూ అధికారులు కానీ ప్రజలు కానీ అర్థం చేసుకుని ముందుకు పోవాలని చెప్పని కోరుకుంటూ మీ అందరూ కూడా ఈరోజు ఈ రివ్యూకి వచ్చిన మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ పేరు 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 నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అలాగే నాతో పాటు వచ్చిన ఇక్కడ ఉన్నటువంటి మండల మండల స్థాయి అధికారులకు, అలాగే ఇతరులకు, మీడియా వారికి అందరికీ కూడా నమస్కారం అండి. సార్, మేము ఈ ఎలక్షన్ సందర్భంగా గుంటూరు నుంచి వచ్చాము సార్. అలాగే ఇక్కడికి వచ్చిన తర్వాత ముందుగా ఎంపికైనటువంటి శాసనసభ్యుల వారికి మా ఎంప్లాయీస్ అందరి తరఫున ధన్యవాదాలు సార్. రెండవది, కొత్తగా వచ్చాము ఇక్కడికి గుంటూరు నుంచి కానీ ఇతర జిల్లాల నుంచి కానీ. ఈ ఎలక్షన్ అంతా కూడా ఇక్కడ వెంకటగిరిలో కానీ డక్కిలి మండలంలో కానీ చాలా ప్రశాంతంగా జరిగింది సార్. అందుకని ఈ మండల ప్రజలందరికీ కూడా చాలా మాకు కోఆపరేట్ చేశారు. వాళ్ళందరికీ కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలుపుకుంటాం సార్. అలాగే మాకు కొత్తగా వచ్చినా కూడా మాకు సహకరించినటువంటి మా సచివాలయం సిబ్బంది కానీ, అలాగే ఇక్కడ మండల స్థాయి అధికారులు మాకు సెక్టర్ల ఆఫీసర్లుగా పనిచేశారు. అలాగే అన్ని శాఖల అధికారులు కూడా ఈ ఎలక్షన్ లో మాకు ఎంతో కోఆపరేట్ చేశారు. వాళ్ళందరికీ కూడా వాళ్ళందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలండి.
ఎలక్షన్కి వచ్చినా కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్ మాకు ఇప్పుడు కొంచెం వర్క్లో చెప్తున్నాం సార్. రెవెన్యూ డిపార్ట్మెంట్ కొంచెం కొంచెం వర్క్లోకి వస్తూ ఉన్నాము. మండలంలో భూమి యొక్క నిర్వహణ, ల్యాండ్ మేనేజ్మెంట్ అన్నది రెవెన్యూ తరఫున చేస్తున్నాం సార్. అలాగే ఇక్కడ ఏ ఎలాంటి ల్యాండ్ కావాలన్నా ఏ సంస్థ కానీ ఏ శాఖకు కానీ ఎలాంటి ల్యాండ్ కావాలన్నా ఇక్కడ తహసీల్దార్ గారిని కలవాల్సి ఉంటుంది. ల్యాండ్ వాళ్ళు ఇస్తేనే మనం ఏదైనా మిగతా వాళ్ళు ఎవరైనా సరే ఆఫీసులు లాంటివి కట్టుకుంటారు సార్. అలాగే ఇక్కడ మన మండలంలో దాదాపుగా నలభై వేల ఎకరాలు భూమి ఉన్నది. దానిలో రకరకాలుగా గవర్నమెంట్ ల్యాండ్ కొంత, పట్టా ల్యాండ్, మా పట్టా ల్యాండ్, అలాగే రైల్వే ల్యాండ్, పోరంబోకు ల్యాండ్, ప్రభుత్వ రకరకాలుగా ల్యాండ్ ఉంటుంది సార్. ఈ మండలంలో మనకి మాగాణి ల్యాండ్ దాదాపుగా తొమ్మిది వేల ఐదు వందల ఎకరాలు ఉంది సార్. అలాగే మెట్ట ల్యాండ్, డ్రై డ్రై ల్యాండ్ దాదాపుగా అది కూడా ఏడున్నర వెయ్యి ఎకరాలు ఉంది. ఈ రెండింటికి సమానంగా ఈ మండలంలో మేత పోరంబోకు ల్యాండ్ ఉంది సార్, గ్రేజింగ్ ల్యాండ్ అంటారు. ఈ రెండు కలిపి పదిహేను వేల ఎకరాలు ఉంటే అంతకు సరిసమానంగా కూడా ఇక్కడ మేత పోరంబోకు ల్యాండ్ ఉంది సార్. ఈ మేత పోరంబోకు ల్యాండ్ గ్రేజింగ్ ల్యాండ్, ఇది పట్టా ఇవ్వడానికి అనుకూలమైనది కాదు. ఇది అన్అబ్జెక్షనబుల్ అబ్జెక్షనబుల్ ల్యాండ్. మిగతా ఏడబ్ల్యూ ల్యాండ్ అయితే మనం పట్టా ఇవ్వచ్చు, మిగతా ల్యాండ్ అయినా కూడా మనం పట్టా ఇవ్వచ్చు. కానీ ఇక్కడ ఉన్న ఈ మేత పోరంబోకు ల్యాండ్ లో అబ్జెక్షనబుల్ ల్యాండ్ ఎవరికి పట్టా ఇవ్వడానికి లేదు సార్. కానీ ఇక్కడ ఉన్న ఈ ఐదు నెలలు అబ్జర్వ్ చేస్తుంటే ఎక్కువగా మన మేత పోరంబోకు ల్యాండ్స్ లోనే ఎక్కువ కల్టివేషన్ చేస్తున్నారు. వాళ్ళందరికీ పట్టాలు ఇవ్వడానికి ఇప్పుడు ఉండే తహసీల్దార్కి పాసిబిలిటీ అవ్వదు సార్. దీన్ని మనం కలెక్టర్ గారికి పెట్టినా కూడా ఈ గవర్నమెంట్ నుంచి మనకి ప్రపోజల్స్ రావాల్సి ఉంటుంది. సీసీఎల్ఏ పోవాలి, మనకి గవర్నమెంట్ నుంచి మనకి పర్మిషన్ రావాలి సార్. మేత పోరంబోకు అన్నది గ్రేజింగ్ ల్యాండ్ అన్నది అబ్జెక్షనబుల్ సార్, అది మనకి పర్మిషన్ కష్టం సార్. కానీ ఎక్కువ సమస్యలు ఇక్కడ ఉన్న రైతులు చిన్న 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 రైతులు సార్, పేద రైతులు, వీళ్ళందరూ కూడా న్యాయం చేయాలంటే ఇక్కడ నా తర్వాత వచ్చిన వాళ్ళు కూడా ఈ మేత పోరంబోకుని తమరు తమరు కాస్త గట్టి నిర్ణయం కాస్త కలెక్టర్ గారికి చెప్పింది ప్రభుత్వంతో మాట్లాడి ఈ మేత పోరంబోకులు చేస్తే కానీ ఇక్కడ ఉన్న సమస్య కొంతవరకు కొంత సమస్య పరిష్కారం అవడానికి ఛాన్స్ ఉంది సార్. అలాగే దాదాపు నలభై వేలలో ఇంకా మిగతా నాలుగు ఎకరాలు నాలుగు వేల ఎకరాలు మిగతా డొంక ల్యాండ్, డొంక పొలంలో ఇవన్నీ ఉన్నాయి సార్. అలాగే రీసెంట్ గా నడికుడి కాళహస్తి అదొకటి ల్యాండ్ చేస్తున్నాం సార్. అక్కడ దాదాపుగా ఉండగానే కలెక్టర్ గారు ప్రపోజల్స్ అడిగారు సార్. మన మన మండలం నుంచి దాదాపుగా తొమ్మిది గ్రామాల్లో నడికుడి శ్రీకాళహస్తి రైల్వే లైన్ వెళ్తుందండి. దానిలో మనకి ఈ పట్టాలు ఇచ్చారు. పట్టాలు ఇచ్చిన వాళ్ళ ల్యాండ్ కూడా తీసుకున్నాము. డీకేటీ పట్టాలు కూడా ఇచ్చిన వాళ్ళ దగ్గర కూడా ల్యాండ్ తీసుకున్నాము. అలాగే వాళ్ళకు కూడా కాంపెన్సేషన్ పే చేస్తాము. ఏదైతే మార్కెట్ వాల్యూ ఉందో వాళ్ళకు కూడా అంతే రేట్ ఇస్తాం సార్. అలాగా దాదాపుగా నూట ఐదు ఎకరాలు నూట ఐదు ఎకరాలు టీకే పట్టా ఇచ్చిన వాళ్ళ ల్యాండ్ తీసుకోబోతున్నాము. అలాగే ఈ రైతులు ఏదైతే పట్టా ల్యాండ్ ఉందో అంటే రైతులది వాళ్ళ సొంత భూమి దాదాపుగా నూట ముప్పై ఎకరాలు నూట ముప్పై ఆరు ఎకరాలు పట్టా ల్యాండ్ తీసుకుంటున్నాము. అలాగే మొత్తంగా గవర్నమెంట్ ల్యాండ్ ప్రభుత్వ భూమి యాభై తొమ్మిది ఎకరాలు ఉంది. మొత్తం కూడా మూడు వందల రెండు ఎకరాలు మన మండలంలో ఈ నడికుడి కాళహస్తికి రైల్వే లైన్ తీసుకున్నాము. నేను వచ్చిన తర్వాత ఇక్కడ డీకేటీ ల్యాండ్ సంబంధించిన ప్రపోజల్స్ కలెక్టర్ గారికి సబ్మిట్ చేశాము. ఈ పట్టా ల్యాండ్, గవర్నమెంట్ ల్యాండ్ ఇవన్నీ కూడా గతంలోనే సబ్మిట్ చేశారు సార్. ఇంకా వీళ్ళందరికీ కూడా కాంపెన్సేషన్ దాదాపుగా చాలా వరకు ఇచ్చారు. ఇంకొంత ల్యాండ్ ఇంకొంత వరకు కాంపెన్సేషన్ ఉంది సార్. అది కూడా తమ దృష్టికి వస్తుంది సార్. అది కూడా మన దాదాపుగా తొమ్మిది విలేజెస్ లో మనకి తొమ్మిది విలేజెస్ లో ఇక్కడ నుంచి రైల్వే లైన్ స్టార్ట్ అయ్యి ఇది వెంకటగిరిలోకి వెళ్ళి అక్కడ నుంచి కాళహస్తిలోకి వస్తుంది. ఇది మైసూర్ కాళహస్తికి సంబంధించి. అలాగే దాదాపుగా ఇక్కడ మనకి డక్కిలి మండలంలో యాభై రెవెన్యూ విలేజ్ ఉన్నాయి. దీనిలో రీసర్వే పన్నెండు గ్రామాల్లో రీసర్వే కంప్లీట్ చేశాము. ఇప్పుడు అది దాని మీద డిస్ప్యూట్ ఉందని చెప్పేసి సీఎం గారు రీసర్వే ఆపేయమన్నారు సార్. ఇంకా ప్రస్తుతానికి రీసర్వే అనేది ఈ మండలంలో లేదు. పన్నెండు గ్రామాలు కంప్లీట్ చేసాం. వాటి మీద నిర్ణయము సీఎం గారు చెప్తా అన్నారు. ఇక ప్రస్తుతానికి అయితే రీసర్వే జరగట్లేదు సార్, అది ఆపేశాము. అలాగే అగ్రికల్చర్ కలిసి సీసీఆర్సీ కార్డ్స్ అనేది ఇస్తున్నాము. కౌలుదారులకి కార్డు ఇస్తున్నాం సార్. యజమాని భూమికి యజమాని ఎలాగ ఉంటారు, యజమాని ఉంటారు. అలాగే యజమాని అన్ని చోట్ల కూడా పంట సాగు చేయరు, ఎవరికొకరికి కౌలు ఇస్తూ ఉంటారు. గవర్నమెంట్ నుంచి వచ్చే బెనిఫిట్స్ కానీ ఏదైనా అతివృష్టి అనావృష్టి వచ్చినప్పుడు దాని మీద రుణాలు కానీ దానికి లబ్ధి కానీ అంతా కూడా ఓనర్కే చేకూరుతుంది. కౌలుదారుడు నష్టపోతున్నాడని చెప్పేసి గత ప్రభుత్వంలో చంద్రబాబు గారి పీరియడ్లోనే ఈ కౌలుదారు చట్టం అన్నది తీసుకొచ్చాము. కౌలుదారుడు కూడా సంక్షేమంగా ఉండాలి, అతను కూడా లబ్ధి చేకూర్చాలని చేసిన గొప్ప చట్టం సార్ ఇది. దీని ద్వారా కౌలుదారుడు కూడా మేలు జరగాలని చెప్పేసి ఈ చట్టం ద్వారా ఏం చెప్తున్నామంటే, ఎవరైతే కౌలు తీసుకుని చేస్తారో వాళ్ళకి పంటలు క్రాప్ క్రాప్ లోన్ ఇవ్వమని అన్ని బ్యాంక్ వాళ్ళకి చెప్పడం జరిగింది. అందుకని ఇప్పుడు దాని దానికి అనుగుణంగానే సీసీఆర్సీ కార్డ్స్ కౌలుదారుడికి ఇచ్చే కార్డులు ఇస్తున్నాము. ఆ కార్డులన్నీ కూడా ఫ్రీగా ఇస్తాం సార్. ఇక్కడ ఎంతమంది కౌలుదారులు ఉన్నా వాళ్ళందరికీ కార్డు ఇస్తాము. ఆ జస్ట్ రైతు మాకు అప్రోచ్ అయితే రెవెన్యూ శాఖ ప్లస్ అగ్రికల్చర్ వాళ్ళతో ఇద్దరం కలిసి కూడా కౌలుదారు కార్డు ఇస్తాం సార్. గత ప్రభుత్వం దానికి పదిహేను వేలు దాకా వాళ్ళకి ఈ రైతు భరోసా అన్నది మనం ఏంటంటాము, రైతులకే ఓనర్స్కే ఇస్తుంటాము. కానీ కౌలుదారుడికి కూడా ఇచ్చారు. పదమూడు వేల ఐదు వందలు కౌలుదారులకు కూడా అమౌంట్ పడింది. ఈసారి ప్రభుత్వం కూడా వాళ్ళకి అది ఇరవై వేలు చేసే యోచనలో ఉంది. కాబట్టి కౌలుదారులు అందరూ కూడా మా శాఖ మా విఆర్ఓలందరికీ చెప్పాము, అలాగే అగ్రికల్చర్ వాళ్ళందరికీ చెప్పాము. మాకున్న టార్గెట్ నాలుగు వందల యాభై, మా కలెక్టర్ గారు మనకి మండలానికి నాలుగు వందల యాభై ఇచ్చారు. నాలుగు వందల యాభై కాదు, దాదాపుగా ఒక వెయ్యి టార్గెట్ పెట్టుకున్నాము. కౌలుదారులు చాలా మంది ఉంటే వాళ్ళందరికీ కూడా మనం ఇచ్చి వాళ్ళకి ప్రభుత్వం వాళ్ళకి అందించే ఆ సబ్సిడీలు కానీ వాళ్ళకి ఇచ్చే రుణాలు కానీ మనం అడ్డం పడొద్దని చెప్పాం సార్. దాదాపుగా ఒక వెయ్యి టార్గెట్ పెట్టుకున్నాము. అందరికీ కూడా కౌలుదారుల కార్డు ఇచ్చా ఇవ్వాలన్న ఆలోచనలో ఉన్నాం సార్. అదొకటి మా శాఖ తరఫున చేస్తున్నాం సార్. అలాగే ప్రస్తుతం ఇప్పుడు మీరు తమ చేత తమ చేతుల మీద గుండా స్టార్ట్ చేపిస్తాం సార్. ఈ స్పెషల్ కౌంటర్ అన్నది బియ్యం రేటు మార్కెట్ లో పెరుగుతోంది, యాభై రూపాయలు అరవై రూపాయలు ఉంది. అలాగే కందిపప్పు రేటు కూడా నూట ఎనభై రూపాయలు నూట తొంభై రూపాయలు ఉంది. పేదలు కొనుక్కోలేకపోతున్నారని చెప్పేసి సీఎం గారు ప్రతి మండలంలో కూడా ఈ స్పెషల్ కౌంటర్స్ అనేది ఏర్పాటు చేసి రైస్ ని రా రైస్ నలభై ఎనిమిది రూపాయలు, అలాగే సోనా మసూరిని నలభై తొమ్మిది రూపాయలు చొప్పున ప్రజలందరికీ ఇవ్వమన్నారు సార్. అలాగే కందిపప్పుని నూట తొంభై రూపాయలు నూట ఎనభై రూపాయలు ఉన్నదాన్ని నూట అరవై రూపాయలు అని చెప్పేసి కౌంటర్లు పెట్టాం సార్. కొంత వెంకటగిరి నుంచి మిల్లర్స్ దగ్గర నుంచి తీసుకున్నాము. ఒక కౌంటర్ ఏర్పాటు చేశాం సార్. కొంత పబ్లిక్ నుంచి కొంచెం డిమాండ్ వస్తే రెండు కౌంటర్లు, మూడు కౌంటర్లు అలా ఏర్పాటు చేస్తాం సార్, పబ్లిక్ నుంచి ఉన్న డిమాండ్ బట్టి. అలాగే పబ్లిక్ లో కూడా ఇది కొంచెం మెసేజ్ చేసుకోవాలి సార్, బాగా పబ్లిసిటీ అవ్వాలి. అందరూ కూడా ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు అందరూ కూడా కోరుతున్నాం సార్. కొంచెం పబ్లిసిటీ వస్తే రైతులు బయట యాభై రూపాయలు, అరవై రూపాయలు వాళ్ళు కొనుక్కునే బదులు ఇక్కడ నలభై ఎనిమిది రూపాయలకే ప్రభుత్వం ద్వారా అందజేస్తున్నాము. సోనా మసూరి కానీ, ఈ కందిపప్పు కానీ, ఈ వీటి ఉన్న ఇప్పుడు చేసిన ఈ ఫస్ట్ కౌంటర్ కనుక సక్సెస్ అయితే ఇంకా మండలంలో ఇంకా నాలుగైదు కౌంటర్లు ఏర్పాటు చేస్తామని చెప్పి తెలియపరుస్తున్నాం సార్. అలాగే రేషన్ షాపులు కూడా మా డిపార్ట్మెంట్ ద్వారా నిర్వహిస్తున్నాం సార్. మొత్తం కూడా ఈ మండలంలో ముప్పై ఆరు షాపులు ఉన్నాయి. అలాగే ఎనిమిది ఎన్జిఓ వెహికల్స్ ద్వారా దాదాపుగా పదమూడు వేల మూడు వందల యాభై మంది కార్డుదారులకి ప్రతి నెల కూడా సరుకులు పంపిణీ చేస్తున్నాం సార్. అలాగే ఇక్కడ మన మండలంలో ప్రతి ప్రతిసారి కూడా దాదాపుగా తొంభై పర్సెంట్ మందికి తొంభై పర్సెంట్ మందికి అందరికీ కూడా రేషన్ అంతా సక్రమంగా ప్రభుత్వం ఇస్తున్న బియ్యం కానీ, అలాగే కందిపప్పు కానీ, పందారు కానీ అందరికీ కూడా సక్రమంగా చేరుస్తున్నాం సార్. ఫస్ట్ పది రోజుల్లోనే మనం దాదాపుగా సెవెంటీ ఎయిటీ పర్సెంట్కి రీచ్ అవుతున్నాం సార్. ఇంకా మిగతా వాళ్ళు వాళ్ళు బయోమెట్రిక్, వాళ్ళు పోర్టబిలిటీ ద్వారా నెల్లూరు కానీ వెంకటగిరి కానీ వెళ్తుంటారు సార్. మిగతా వాళ్ళు తీసుకుంటున్నారు సార్. రేషన్ కూడా సక్రమంగా అందిస్తున్నాం సార్. అలాగే ఉన్న ఈ ఐదు ఐదు నెలల పీరియడ్లో కూడా ప్రజల సమస్యలు ప్రజలకు అందుబాటులో ఉంటున్నాను. వాళ్ళ సమస్యలు కాకపోతే ఇక్కడ రెవెన్యూ తరఫున ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి సార్. ఈ పట్టా ల్యాండ్ కానీ, టీకేటీ పట్టాలు కావాలని ఇది నా అబ్జర్వేషన్ సార్. ఈ ఐదు నెలల్లో కొంత మీరు కొంత చొరవ తీసి మేతపురం కానీ కొంత సెటిల్ చేయగలిగితే సార్ మరింత మందికి మనం పట్టాలు ఇవ్వగలుగుతాం సార్. అలాగే ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను సార్. Thank you.
Rice కందిపప్పు నూట అరవై రూపాయలు, నలభై తొమ్మిది రూపాయలు హాఫ్ బాయిల్ రైస్, రా రైస్ నలభై ఎనిమిది రూపాయలు.
అవును సార్. అంటే సార్
ఈ రెండు కూడా స్టార్ట్ చేసాం,
ఫస్ట్ కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్లో చేయమన్నారు సార్. ఇప్పుడు మండలంలో చేయమన్నారు సార్.
కాన్స్టిట్యూషన్ చేసాం.
Yes sir, yes sir, yes sir, అవును సార్.
అందుకే అన్ని మండలాల్లో కూడా పెడితే ఆ విలేజ్ అభివృద్ధి తీసుకెళ్తారనే కాన్సెప్ట్తోనే సార్ చెప్పారు.
ఎస్ సార్, అవును సార్, అవును
దాన్ని మిస్యూజ్ చేయకుండా, అంటే ఇక్కడి నుంచి తీసుకెళ్ళి మన షాపులు అమ్ముతారు, అలా కాకుండా ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో వాళ్ళ కార్డ్స్ తెచ్చుకొని చూపించి తద్వారా ఇవ్వాలి అసలు యాక్చువల్గా.
సార్. అలాగే అలాగే అలాగే
లేకపోతే యాభై కిలోలు ముప్పై కిలోలు తీసుకెళ్ళి వాళ్ళు కూడా వ్యాపారంలో పెట్టుకుంటారు.
అంటే ఒక ఐదు కిలోల దాకా వరకు ఇవ్వగలుగుతాం సార్, ఎక్కువ అడిగితే ఇవ్వకుండా.
అదే అదే ఐదు కిలోలు కూడా ఒక కుటుంబ సభ్యుడు ఆ కార్డు తెస్తే కార్డు చూసి ఇవ్వాలి.
ఎస్ సార్,
లేకపోతే పది మంది వస్తారు, పదహైదు యాభై అవి మళ్ళీ షాప్కి వెళ్ళిపోతాయి.
అవును సార్, అంతే సార్.
అట్లా కాకుండా చూడండి, రైస్ కానీ కందిపప్పు కానీ రెండు కూడా. అందుకని మనం ఇంకా కూడా ఏవైతే చేయాలో అవన్నీ కూడా మాట్లాడి పేదలకి ఏ విధంగా సహాయపడాలి అనే కాన్సెప్టే ఆలోచిస్తున్నారు. ఖచ్చితంగా వాళ్ళకి అందించే విధంగా చేద్దాం.